గిరిజన బిడ్డ వాటర్లోనే పాప ఏదో తెలుగు తమ వచ్చి చాలా దారుణంగా పాపం ఒళ్ళంతా కాల్ చేశారు చాలా బాధను పెంచింది పది పాప వల్లంత గాయాలతో చాలా బాధని పెంచింది స్పిటల్లో చేసుకుంటాం అలాంటి ట్రీట్మెంట్స్ కూడా ఆల్రెడీ జాయిన్ పాపను చూసాము మా తరఫు నుంచి ఐటీడీఏ తరఫు నుంచి స్టాప్ ఇస్తున్నాం అలాగే పాపను తర్వాత ఫర్దర్గా చదివించడానికి ప్రేషన్స్ స్కూల్లో పెడతాం పాప చక్కగా చదువుకున్న తర్వాత పేరెంట్స్ ఎక్కడున్నా అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచించవచ్చు ముందైతే పాప భయం నుంచి కొంచెం తేర్పు ఉంది చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి పాప కొంచెం మాట్లాడుతుంది నిన్నటిదాకా తనకు చాలా భయపడేదని నేను చెప్పారు అంటే మనుషుల్లో మానవత్వం తగ్గిపోతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనిపించింది నాకు మానవత్వం లేకుండా కాల్ చేయటం కుర్చేయటం అనేది అంటే కన్నా తల్లిదండ్రులుగా అది మనం చేయలేము అలాంటివి కూడా చేస్తున్నారు మానవత్వం పోతుంది అని చాలా బాధ పెంచుతుంది కాబట్టి ఇట్లాంటి వాటిని ఎప్పుడు కూడా మనం క్షమించకూడదు ఖచ్చితంగా చట్టం ఉంది న్యాయం అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా ముందుకు వెళ్తాం ఆ అమ్మాయి బాధ్యత తీసుకోవడానికి మేమైతే బైబుల్ బైబుల్ వెళ్తే రెడీగా ఉంది బాధ్యత తీసుకుంటూ అమ్మాయిని ఎక్కడ చదివించాలన్నా మా స్కూల్లో చక్కగా చదివించి అమ్మాయిని ప్రయోజకరాలు చేయడానికి మా ప్రయత్నం చేస్తాం ముఖ్యంగా ఇలా జరిగిందను కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నెల్లూరు వెళ్ళి అమ్మాయిని చూసి వస్తామని అంటే ఖచ్చితంగా అమ్మాయికి ఏ సహాయం కావాలన్నా మనం చేద్దామని ముఖ్యమంత్రి గారిని చెప్పడం జరిగింది కాబట్టి మన విద్యాశాఖ మంత్రి గారు కూడా విద్యాపరంగా అమ్మాయికి ఏం కావాలన్నా మనం చేద్దామని చెప్పేసి బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి మా తరఫున వచ్చి మేము చూసి అమ్మాయి ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం అమ్మాయికి రక్షణ కల్పిస్తాం థ్యాంక్ యూ